హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇడ్లీ స్టాండ్ పైన గాజులు పెట్టి చూడమన్నాను కదా, దాంతోపాటు మరికొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నది ప్లీజ్ అండి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ ఒకటి చూద్దాం. డైలీ యూజ్ చేయడం వల్ల దువ్వానికి తొందరగా మట్టి అనేది పడుతుంది కదా, దానిని ఈజీగా రిమూవ్ చేయాలంటే ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. మనకు యూజ్ చేసే ఫేస్ వాటర్ని దానిపైన కొంచెం వేసేసి ఒక పాత టూత్ బ్రష్ని తీసేసుకొని మనం కొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే ఈజీగా రిమూవ్ అవుతుందండి అందులోంచి మట్టి అనేది. దువ్వెనను అలాగే యూజ్ చేసామంటే డాండ్రఫ్ అలాగే హెయిర్ ఫాల్ అనేది వస్తుంది. ఇలా వీక్లీ వన్ టైం మనం క్లీన్ చేసుకోవాలి. చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం. ఇలా మనం ఫిఫ్టీన్ డేస్కైనా కానీ నెయిల్స్ అనేది కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు కింద పడగొద్దు అంటారు కదా పెద్దవాళ్ళు. అలా పడకుండా ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి. ఒక ప్లాస్టర్ని తీసేసుకొని ఇలా నెయిల్ కట్టర్కి కొంచెం చుట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్లాస్టర్ వేసేసి నెయిల్స్ కట్ చేసుకున్నామంటే రిమూవ్ అయిన నెయిల్స్ మొత్తం ఈ ప్లాస్టర్కి అనేది అంటుకుంటాయండి. ఇలా చిన్నపిల్లలు అయితే మనకి ఒకేసాట కూర్చొని కట్ చేయించుకోమంటే అసలు కట్ చేయించుకోరు. ఇలా అయితే మనకి ప్లాస్టర్ వేసేసి కట్ చేసామంటే మనం కట్ చేసిన నెయిల్స్ మొత్తం దీనికి అంటుకుపోతాయి. కూడా ట్రై చేసేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. టిప్ నెంబర్ త్రీ చూద్దాం. ఈ కరివేపాకు వల్ల లాభాలు అయితే చాలా వరకు ఉంటాయండి. మనకి పిల్లలైతే కరివేపాకు కర్రీలో వేసినా కానీ తీసి పక్కకు పడేస్తూ ఉంటారు. ఒకసారి మనం ట్రై చేసేసి వీక్లీ వన్ టైం అయినా కానీ మనం ఇలా ఈ వాటర్ని తీసుకున్నామంటే మనకి హెల్త్కు చాలా మంచిదండి. అలాగే హెయిర్ ఫాల్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మనకి కంటి సమస్యలు అనేది తక్కువగా వస్తాయి ఈ ఇలా మనం డ్రింక్ ప్రిపేర్ చేసుకుని తాగడం వల్ల. ఇలా కరివేపాకు అస్సలు తినని వాళ్ళకైతే ఈ విధంగా వీక్లీ వన్ టైం కానీ ఇలా చేసి ఇచ్చారంటే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిదండి. టిప్ నచ్చింది కదా, నచ్చినట్టు లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇడ్లీ పాత్రలోనికి కొంచెం వాటర్ వేసేసుకొని అందులోనికి ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ పాత్రలో గాజులు ఎందుకు పెడుతున్నానంటే మనం కొత్తగా తెచ్చుకున్న బ్యాంగిల్స్ అయితే బాక్స్లో పెట్టుకున్నా కానీ దానికి ఉన్న షైనింగ్ అనేది పోతుంది. అలాగే మనం బ్యాంగిల్స్ వేసుకున్నా కానీ మనకి షైనింగ్ అంతలక్క అంటుకుంటూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మనం కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మనం యూజ్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా ఆ షైనింగ్ అనేది అస్సలు పోదండి. ఇలా కొత్తగా తెచ్చుకున్న బ్యాంగిల్స్ అయితే ఇలా ఒకసారి మీరు ట్రై చేసి యూజ్ చేసి చూడండి, అస్సలు మనకి షైనింగ్ అనేది అస్సలు తగ్గదు. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ ఫైవ్ చూద్దాం. అప్పుడప్పుడు మనీ నోట్స్ చినిగినప్పుడు మనం ప్లాస్టర్ అయితే వేస్తూ ఉంటాము. ఆ ప్లాస్టర్ వేసినా కానీ మనకు కనపడుతూ ఉంటుంది. అలా కాకుండా ఒక క్యాండిల్ అయితే వెలిగించేసుకొని ఇలా కొద్దిసేపు క్యాండిల్ వెలిగిన తర్వాత క్యాండిల్ని ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత దీనికి వచ్చిన మైనాన్ని వెంటనే దీనికి అప్లై చేసేయాలండి. ఇలా అప్లై చేసేయడం వల్ల మనకి తొందరగా అంటుకుపోతుంది. ఎక్కడ అంటించామో కూడా మనకి అర్థం కాదు. ప్లాస్టర్ వేసినా కానీ మనకి పైకి కనపడుతుందండి. ఇలా మైనంతా అంటించామంటే అస్సలకి ఐడెంటిఫై చేయలేరు. టిప్స్ మొత్తం మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.